రేవంత్ ఏం రాని సార్ రాణి ఇంకా రాలే వస్తుంది కొంచెం లేట్ అయింది సార్ కిరణ్ మీరేనా అవును సార్ మీకు ఓకే అన్నా ఏమైంది నేను ఏడనే నా బ్రిజితాన మౌనికి ఇంకా రాలే అన్నా ఏమైందన్నా మౌని ఇంకా రాలేదంటరా ఇంకా రాలేదు అన్నీ వెయిటింగ్ అన్నా ఇగో మీ బయటికి అట్లే పాస్పోర్ట్ థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ బాగిరా అన్నా వచ్చిందా రాలేరా ఇప్పటికే శానసేపు అయింది నేను ఈ ఎక్కువసేపు ఉంటే రిస్క్ అన్నా వస్తుందన్న నువ్వు ఆడనే ఉండు సరే సరే నేను నేనే వెయిట్ చేస్తా ఓకేనా Babu, Babu, pakai jari kucu. Mm -hmm. లేదే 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 అట్లా అనుకోని ఏడవకే నేను వచ్చినా ఉరుకుంటూ ఉరుకుంటూ వచ్చినా ఏ ఏంటి రమ్య ఎడిగిపోతున్నావు ఇంటికి పోతున్నావు బాబాయ్ రాసు ఏం వద్దు నేను నడుచుకోవడం పోతా ఏ రాసో దగ్గర కూసు

చెప్పలేదు కదా మంచిగా పోయిందంటే ఏమైంది రమ్మని బమ్మడబ్బో నిద్రలో కూడా బైక్స్ బైక్ సౌండ్ తడి దడ అని తిట్టించేది బాబాయ్ సంగతి ఎవరికి చెప్పొద్దు సరేనా చెప్తావా చెప్తావా ఎవరికైనా అని చెప్పు ఇప్పుడు నా చెల్లి మీద పడింది

మనం పెళ్లి చేసుకోని కాదు మీ చెల్లి కోసం చెప్పాలి అని రోడ్డు మీదికి లాగాలే అరే ఇన్నేళ్ళ తర్వాత కూడా నీకు భయం పోలే ఇంక నీ చెల్లి సంగతి ఏంది నువ్వు తిండి నిద్ర మానేసి నీ చెల్లిని కాపాడుకుంటూ కూస్తుంటా సాధ్యం అవుతుంది మౌని నడు నా మాట నువ్వు నాన్నేడమ్మా ముందు లోపలికి నడు మీ ఆయన కూడా పిలవండి అమ్మా ఈడనే మాట్లాడతాం బాబు ఇది పెండ్లిల్లు ఈడ గొడవ చేయడం మంచిది కాదు మా పరువు పోతుంది పరువు ఏందమ్మా పరువు మీ కూతురు మీతో ఒకటి చెప్పాలని మౌని చెప్పు మౌని అదే నా కూతురుతో నేను మాట్లాడతా నువ్వు వెళ్ళు బాబు అసలు మీ కూతురుతో ఎప్పుడన్నా మాట్లాడిరా అమ్మా మీ కూతురు ఏ అబ్బాయితో మాట్లాడుతుంది ఏం బట్టలు వేసుకుంటుంది ఏడికి పోతుందని వంద సార్లు అడుగుతారు కానీ మీ కూతురు ఎందుకు తింటలేదు ఎందుకు ఆడుకుంటలేదు ఎందుకు భయంగా ఉందని ఎప్పుడైనా అడిగిర్రా అంకుల్ పో ఆంటీ ముద్దు చేస్తుంది అంతే చెప్తారు కానీ అలాంటి ఎందుకు ఇష్టం లేదు వాళ్ళ తనకి ఎందుకు పోతలేదు అని ఎప్పుడైనా అడిగిర్రా రు పెంపకం అంటే ఇరవై ఏళ్ళ కూతురు ఎవరిని ప్రేమించడం కాదమ్మా పదేళ్ల పాప కూడా కష్టం చెప్పుకోవడం మాట్లాడండమ్మా అమ్మనే మాట్లాడుకుంటే ఇంక ఎవరు మాట్లాడతారు స్కూల్ మానేసిన ఆడుకోవడం మానేసిన ఇంట్లో ఉన్నా అంటే నేను భయం వేసేది నాన్న నాటకం షురు చేసినవి ఏమ్రా తాగున్నావా కళ్ళు దొబ్బినూడ్రా చూడు నీ బిడ్డ నాటకాలు కానొస్తలేవా నాటింట్లోకి తీసుకొచ్చింది రేపు యుక్త కోంతో పెళ్లి చేసి కాలు గడిగి మంచిది చిన్న పిల్ల నాశనం చేసి

నా మాట ఇనుపాబో ఇద్దరికి వెళ్ళిపోండి ఇంత బాధ కడుపులు పెట్టుకొని ఏసుకుంటూ బతికిని తినే అమ్మక దీనేం చేయలే ఈ ఇటుకెళ్ళి తీసుకుపోవు ఈ లో మనుషులే కాదు అరే మన పిల్ల లేకపోమోతుడు అరే అన్నింట్లో ఉన్నారంట ఈడికి నోనికే ఇంక ఈడ ఉండడం మంచిది కాదు వెళ్ళిపోవే ఎల్లిపోమా నేనున్న బయటికి రాకముందే మీరు వెళ్ళిపోండి అన్యాయంగా ఈ పిల్ల కానీ చంపేస్తారే నా మాటను చెల్లె నేను చూసుకుంటా దాన్ని నేను కాపాడుకుంటా அம்மா! அந்த ஏந்திரதே பொலங்கிரி வெட்டி சும்பா சும்பா அம்மி

అమ్మా ఈ స్మశానా ఆలది హ ఎవరైనా చూస్తే ఏదాలది ఆలది కాదమ్మా ఏది ఆలది కాదు మన బతుకుంత ఆలది సచ్చేదాకా ఆలు మనం సచ్చినాక వర్లకాడు కూడా ఆలది మనది కాయ కష్టం మనది కాలు మాత్రం పెట్టద్దా తె పిచ్చిలేసింద పిచ్చి లేక ఇంకేమవుతుందమ్మా వాడ మీద అధికారం ఆలది మన బతుకంత ఆలది మనం ఏడుండాలి ఎవరిని చేసుకోవాలి పొలం ఎంత కమ్మాలి ఏడావాలి సచ్చాక ఏడికి పోవాలి మొత్తం చెప్తా ఉంటే పిచ్చి లేకుండా గట్టి కొర్రంపుతారు ఏడికి పోవాలమ్మా ఎందుకు పోవాలే ఎందుకు పోవాలేదు రేవంత్ నమ్మటరు హెసై నీకు ఫోన్ చేద్దాం హెల్ప్ చేస్తాడు సిటీకి వెళ్ళిపోద్దాం అన్నని కూడా చంపేస్తారు అంతే మీ బాబాయ్ మనల్ని చంపేస్తాడు మీ చెల్లిని మీ అమ్మని కూడా చంపేస్తాడు ఇప్పటికే వాళ్ళని అక్కడ వదొచ్చి తప్పు చేసామనిపిస్తుంది మనం సావాలని లేదు మౌని కానీ బతుకు కోసం ఈ ఉరుకులాడ మాత్రం నాతో కాదు ఇంకా చస్తే చద్దాం కానీ తేల్చుకొని చద్దాం దొరకలేదా దులొద్దు దొరకదని ముందు దాన్ని చంపడ్రా తర్వాత ఆడిని ఆడే అమ్మని చంపడ్రా

మౌని మౌని నీకేం కాలేగా మౌని అయితే మౌని చచ్చిపోతుండే కనవల్లే మౌని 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 ఎందుకు ఏడుస్తున్నావు మౌని సచ్చిండు సైతాన్ కగాడు సామని మనకే కాదు ఊళ్ళో పిల్లలు సగమందికి పీడ పోయింది అంది నన్నే చేయలేస్తారా వేసుకొని పది ఏలు ఇరవై ఏళ్ళు వేసుకొని వాళ్ళ ఇష్టం ఎట్లా బతుకుతామల దూరం నేను చచ్చిపోతా తమల కాదు రేవంత్ల కాదు బతకాలి మౌని మనం బతకాలే వాళ్ళ కోసమే ఉంది ప్రపంచం కులం మతం పరువు తొక్కాన్ని లెక్కేసుకునే బట్టె బాజల కోసం కాదు

నా కాసిన కాపులా ఆడి కాసు నా పసుకుట్లా ఏంది కాదు